Good morning students. చెప్పబోయే టాపిక్ చాలా మందికి కన్ఫ్యూజ్డ్ గా ఉండే topic. Even ten years back group one mains లో క్వశ్చన్ వస్తే కూడా నేను అటెంప్ట్ చేయలేదు, అంత కన్ఫ్యూజ్డ్ గా ఉంటుంది. నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి మ్యాటర్ ఇది, నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయం. సో ఈ జాతీయ ఆదాయం నేర్చుకునేటప్పుడు మనకి ఒకటి బుక్ లో చదువుకోవడం, then notes రాసుకోవడం, దానికంటే బెస్ట్ గా క్లాస్ కంపల్సరీ వినాలి. నేను కోచింగ్ కి కంపల్సరీగా కోచింగ్ తీసుకోండి ఇలాంటి మాటలు నేను ఎప్పుడు మాట్లాడను, కానీ గైడెన్స్ అయితే చాలా అవసరం. గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే కోచింగ్స్ అయినా సరే తీసుకుంటే బెటర్ గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి టాపిక్స్ అంటే మనకి హిస్టరీ కానీ, పాలిటీ కానీ, సైన్స్ కానీ, జనరల్ సైన్స్ ఇలాంటివి చదువుకుంటే వస్తాయి. కానీ ఎకానమీలో ఉన్నటువంటి కొన్ని topics, data interpretation, science and technology ఇలాంటివి క్లాస్ వింటేనే బెటర్ గా ఉంటుంది. సో టాపిక్ లోకి వెళ్దాం, నేషనల్ ఇన్కమ్. నేషనల్ ఇన్కమ్ లో మనం గుర్తుపెట్టుకునేటప్పుడు దానికి సంబంధించినటువంటి నిర్వచనాలు అండ్ అలాగే దానికి సంబంధించినటువంటి అబ్రివేషన్స్ ఇవన్నీ కూడా అవి ఎలా మనము రాయాలి అనేది కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడే అందరు కన్ఫ్యూజ్ అవుతారు. సో మనం ఇది ఈజీ వేలో తీసుకోవడానికి నేషనల్ ఇన్కమ్ కాన్సెప్ట్స్, జాతీయ ఆదాయ భావనలు పెట్టుకునేటప్పుడు చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యేది ఈ కంపల్సరీగా అడిగేటటువంటి ఈ ఎనిమిది రకాలైనటువంటి డెఫినిషన్స్ విషయంలోనే. సో దానికి తర్వాత మళ్ళీ మనకి ఇంకొన్ని డెఫినిషన్స్ వస్తాయి, తలసరి ఆదాయము లేకపోతే వ్యష్టి ఆదాయము, ఇలాంటి వాటి దగ్గర కన్ఫ్యూజన్ ఉండదు. కానీ ఈ G D P, G N P, N D P, N N P, market prices, factor cost, so ఈ నాలుగుకి వచ్చేటటువంటి మిగిలిన వాటి నుంచి మనకి కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకునేటప్పుడు సింప్లిఫై చేసి గుర్తుపెట్టు. నేషనల్ ఇన్కమ్ లో ఫస్ట్ టూ వర్డ్స్ గుర్తుపెట్టుకోండి. ఏంటవి? స్థూల, నికర. ఓకేనా? స్థూల, నికర. ఇంగ్లీష్ లో అయితే గ్రాస్ అండ్ నెట్. ఓకేనా? Then next ఈ స్థూలకి మళ్ళీ రెండు, దీనికి మళ్ళీ రెండు వస్తాయి. ఏంటి? జాతీయ, దేశీయ. సో అలాగే నికరకి కూడా మళ్ళీ రెండు, దేశీయ, జాతీయ. సో అలాగే మళ్ళీ ఈ రెండింటికి చూసుకోండి. ఫస్ట్ ఏం చెప్పిన స్థూల, దానికి మళ్ళీ రెండు, దేశీయ ఉత్పత్తి. నెక్స్ట్ స్థూల, జాతీయ ఉత్పత్తి. నికర తీసుకున్నాం కదా, నికర దేశీయోత్పత్తి, ఆ నికర జాతీయోత్పత్తి. సో ఈ నాలుగు ఫస్ట్ టూ నుంచి మనం ఫోర్ తీసుకున్నాం. ఈ ఫోర్ నుంచి మనం మళ్ళీ ఎయిట్ తయారు చేసుకోవాలి. మనం ఏం తీసుకున్నాం? స్థూల దేశీయోత్పత్తి, స్థూల జాతీయోత్పత్తి, నికర దేశీయోత్పత్తి, నికర జాతీయోత్పత్తి. ఓకేనా? సో మళ్ళీ ఇక్కడ ఈ నాలుగింటికి మళ్ళీ రెండు రెండు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటి, ఈ రెండింటికి మధ్యలో అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఫోర్ తీసుకున్నాం కదా, ఈ ఫోర్ కి ఇంకొక టూ టూ యాడ్ అవుతాయి. ఆ రెండింటికి మధ్య తేడా ఏంది, ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ఒక ఒక్కొక్క వర్డ్ నుంచి మనకి వచ్చేటటువంటి ఏంటివి, మార్కెట్ ప్రైజెస్, ఫ్యాక్టర్ కాస్ట్ అంటాం. అంటే మార్కెట్ విలువలలో, స్థిర విలువలలో అనేది ఈ రెండు వర్డ్స్ మళ్ళీ. ఓకేనా? ఇక్కడ ఏంటి ఫస్ట్ వచ్చేసి ఏంటి మనకి స్థూల దేశీయోత్పత్తి. స్థూల దేశీయోత్పత్తి మార్కెట్ ప్రైజెస్ లో లేకపోతే మార్కెట్ విలువలలో, ఇంగ్లీష్ లో అయితే G D P, gross domestic product at market prices. ఇది సెకండ్ వచ్చేసి స్థూల జాతీయోత్పత్తి at market prices at factor cost. అలాగే నెక్స్ట్ వచ్చేసి నికర దేశీయోత్పత్తి at market prices at factor cost, market ధరలలో, స్థిర ధరలలో. అలాగే నికర జాతీయోత్పత్తి at market prices at factor cost. చూస్తే మన హ్యాండ్ మీద ట్రై చేద్దాము. ఇక్కడ చూస్తే స్థూల నికర రెండు రెండు ఇలా స్థూల నికరగా తీసుకోండి. ఫస్ట్ టూ వర్డ్స్ మనం గుర్తుపెట్టుకోవాల్సి. ఈ ఒక్కొక్క దానికి మళ్ళీ ఇంకొక టూ వర్డ్స్ యాడ్ చేయాలి, ఆ టూ టూ వర్డ్స్ యాడ్ చేయాలి. అవి మనకి ఇక్కడ చూడండి, స్థూల దేశీయ, స్థూల జాతీయ, నికర దేశీయ, నికర జాతీయ. ఇంగ్లీష్లో అయితే గ్రాస్ డొమెస్టిక్, గ్రాస్ నేషనల్. నికర అయితే సారీ ఇక్కడ నికరకి ఇంగ్లీష్లో అయితే net net domestic, net national products అంటాం. ఇక్కడ స్థూల దేశీయ ఉత్పత్తి, స్థూల జాతీయ ఉత్పత్తి, నికర దేశీయ ఉత్పత్తి, నికర జాతీయ ఉత్పత్తి. అయితే ఈ నాలుగే కాకుండా మళ్ళీ వీటి నుంచి ఇంకొక రెండు రెండు బయటికి తీయాలి మనం. అవేంటివి? మార్కెట్ ప్రైసెస్, ఫ్యాక్టర్ కాస్ట్ అంటాం. తెలుగులో అయితే మార్కెట్ విలువలలో, స్థిర విలువలు విలువలలో. సో ఇప్పుడు మనకేంది, స్థూల దేశీయ ఉత్పత్తి మార్కెట్ విలువలలో, ఇక్కడ చూడండి ఫ్యాక్టర్ కాస్ట్ స్థిర విలువలలో. నెక్స్ట్ వచ్చేసి స్థూల జాతీయ ఉత్పత్తి మార్కెట్ విలువలలో, స్థిర విలువలలో, నికర దేశీయ ఉత్పత్తి మార్కెట్ విలువలలో, స్థిర విలువలలో. నికర జాతీయ ఉత్పత్తి మార్కెట్ విలువలలో, స్థిర విలువలలో. సో మనం ఇలా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేస్తే ఈజీగా గుర్తుంటుంది ఈ ఎనిమిది కాన్సెప్ట్స్. సో ఇందులో నుంచి నేను డెఫినిషన్స్ కూడా చెప్తా.